నమస్కారం, ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. జర్నలిస్టు నుంచి శాసనసభకు ఎంపికైన మురళి మోహన్ కు సన్మానం. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడుకు సన్మానం జరిగింది. చిత్తూరు జిల్లాలో సుదీర్ఘ కాలం పాటు జర్నలిస్టుగా పనిచేసి ఏపీయూడబ్ల్యూజేలో దీర్ఘకాలికంగా ఉద్యమాలు నడిపించిన డాక్టర్ మురళీమోహన్ కు విశిష్ట గౌరవం దక్కింది. చిత్తూరు జిల్లా పూతలపట్టు శాసనసభ్యులుగా గెలుపొందిన సందర్భంలో చిత్తూరు ప్రెస్ క్లబ్ మరియు ఏపీయూడబ్ల్యూజే సంయుక్త ఆధ్వర్యంలో మురళీమోహన్ కు స్థానిక శాసన సభ్యులు గురజాల జగన్మోహన్ నాయుడుతో కలిసి శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మురళీమోహన్ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఎలాంటి సమస్య వచ్చినా తాను గొంతుక అవుతానని, పాత్రికేయుల సమస్యలు ఎలాంటివైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. తన స్వగృహంలో ఎలాంటి సంతోషముంటుందో ఈ చిత్తూరు ప్రెస్ క్లబ్లో పాత్రికేయులను కలుసుకోవడం కూడా అంతే సంతోషంగా ఉంటుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. పాత్రికేయుల సంక్షేమానికి చిత్తూరు ప్రెస్ క్లబ్ అభివృద్ధికి తన వంతు సహకారం తప్పకుండా అందిస్తానని చిత్తూరు ఎమ్మెల్యే తన సోదరుడు గురజాల జగన్మోహన్తో కలిసి పాత్రికేయుల సంక్షేమానికి పని చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం పాత్రికేయులంతా కలిసి మురళీమోహన్కు ఘనంగా సన్మానించడం జరిగింది. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు మాట్లాడుతూ చిత్తూరు అభివృద్ధికి ప్రతి ఒక్క జర్నలిస్టు సహకరించాలని కోరారు. తన దృష్టికి రాకుండా ఏవైనా ఘటనలో జరిగితే ముందుగా తనకు చెబితే వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉంటుందన్నారు. తాము చేసే తప్పులను ఎత్తి చూపించే బాధ్యత కూడా జర్నలిస్టులపైనే ఉందన్నారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ భవనం అభివృద్ధిలో తన వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు జిల్లా కన్వీనర్ మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎన్ లోకనాథన్, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి K Ashok Kumar, press club committee ఉపాధ్యక్షుడు Mahesh, joint secretary Shakeel, I J U member Murali Krishna, press club కార్యవర్గ సభ్యులు దొరై చంద్ర, మురళి, అయ్యప్ప, శివకుమార్, సీనియర్ పాత్రికేయులు సుభాష్ బాబు, కరీం, రమేష్, కాళేశ్వర్ రెడ్డి, వీర రాఘవులు, రామ్మూర్తి, ఈషా అహ్మద్, జయప్రకాష్ నాయుడు, రామకృష్ణ, హరీష్, సురేందర్ రెడ్డి, విజయ్, రాజేష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మంచి చేయగలిగితే అది మీ అందరికి చేస్తామని హామీ ఇస్తూ, మీరు కూడా పాత్రికేయులు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరు మంచి చేస్తే అది మంచి అని చెప్పే ధైర్యము, సాహసం కూడా చేయాలి అని నేను మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తాను.
రాగద్వేషాలకు అతీతంగా, వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు అతీతంగా మంచిని మంచిగా ప్రోత్సహిద్దాం. మంచిని మంచిగా ప్రోత్సహించి మనం పది మందికి మంచి చేయాలన్నటువంటి ఆలోచనతో మీరు జర్నలిస్ట్ అయ్యారు కాబట్టి ఆ మంచిని పెంచడం కోసం మీరు నేను అందరం కలిసి పనిచేద్దాం. నాకు ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించినటువంటి చిత్తూరు ప్రెస్ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి.